నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికలపైనే అందరి దృష్టి ఉంది. ఇక ఎవరు అధికారం కైవసం చేసుకుంటారు? ఇప్పటికే బీజేపీ అబ్కీ బార్ 400 కా సర్కార్ పేరుతో 400 సీట్ల పైన టార్గెట్ పెట్టుకుంది బీజేపీ. మరి ఇండియా కూటమికి 400 సీట్లు సాధ్యమా? సో ఇక జాతీయ స్థాయిలో ఆ విధంగా ఉంటే తెలంగాణలో పరిస్థితి ఏంటి అనేది ప్రధానంగా ఇవాళ అనేక సర్వేలు వస్తున్నప్పుడు కూడా ప్రతి ఒక్క సర్వేలో కూడా కొంత కాంగ్రెస్ పార్టీది హవా కొనసాగుతోంది. మరీ ముఖ్యంగా ఇప్పటికే రేవంత్ రెడ్డి 17 తెలంగాణలో ఉన్నటువంటి 17 పార్లమెంట్లలో 14 సీట్లు గెలవాలనే లక్ష్యంతో ముందుకు కదులుతున్నాడు. సో ఈ సందర్భంగా లోక్సభ ఎన్నికలు 2024లో జరగబోయే దాంట్లో తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలను కూడా సొంతం చేసుకుంటుంది అనేది ఇవాళ తాజాగా ఇచ్చినటువంటి ఇండియా టీవీ CNX opinion poll అంచనా వేసింది. మరోవైపు రాష్ట్రంలో మొత్తం 17 లోక్సభ స్థానాలు ఉంటే కాంగ్రెస్ అత్యధికంగా 9 స్థానాలను కొంత కైవసం చేసుకోబోతుందంటూ కూడా లెక్కగట్టింది. మరోవైపు ఇక బీజేపీ 5 చోట్ల విజయం సాధిస్తున్నట్టు కూడా కొంత చెప్తున్నారు. మరోవైపు కరీంనగర్, మహబూబ్ నగర్, నిజామాబాద్, సికింద్రాబాద్ నియోజకవర్గాల్లో బీజేపీ గెలుస్తుందంటూ కూడా ఆ సర్వే రిపోర్టు యొక్క సారాంశం. ఇక రాష్ట్రంలో అధికారాన్ని చేజార్చుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈసారి కేవలం 2 స్థానాలకే పరిమితం కాబోతుందంటూ కూడా అంచనా వేసింది. ఇక అసదుద్దీన్ సారథ్యంలో నడుస్తున్నటువంటి ఎంఐఎం పార్టీ ఎప్పట్లాగే ఒక సీటు తోటి విజయం సాధిస్తుందంటూ కూడా ఆ సర్వే రిపోర్ట్లో పేర్కొన్నటువంటి మాట. అయితే హైదరాబాద్ స్థానాన్ని ఎంఐఎం మరోసారి హస్తగతం చేసుకోబోతుందన్న విషయం అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పారు. సో మొత్తం మీద ఇప్పుడు గత పార్లమెంట్ ఎన్నికల విషయం తీసుకుంటే 2019లో బీఆర్ఎస్ పార్టీ అప్పట్లో టీఆర్ఎస్గా ఉండి అది 9 స్థానాలు గెలిచింది. బీజేపీ 4, కాంగ్రెస్ 3, ఎంఐఎం ఒక సీటు గెలుచుకున్నటువంటి విషయం. సో అంతకుముందు 2014 లోక్సభ ఎన్నికల విషయం తీసుకుంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ 11, కాంగ్రెస్ 2, బీజేపీ 1, ఎంఐఎం 1, టీడీపీ 1, వైఎస్ఆర్సీపీ 1 కూడా ఇంతమంది గెలిచినటువంటి పరిస్థితి 2014లో. సో 14, 19 మనం చూస్తే ఇప్పుడు 2024లో మొత్తం సీన్ మారిపోయినటువంటి పరిస్థితి. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ వేవ్ కొనసాగుతోంది, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేక పవనాలు ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత మరింత పెరిగినటువంటి పరిస్థితి, వ్యతిరేక పవనాలు బీభత్సంగా బీఆర్ఎస్ పార్టీకి వీస్తున్నాయి. ఇలా అభ్యర్థులు కరువు అవుతున్నటువంటి పరిస్థితి, చాలా మంది బీఆర్ఎస్ పార్టీ నేతలు పార్టీని వీడుతున్నటువంటి క్రమం. ఓవైపు రేవంత్ రెడ్డితో పాటు కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి, మరోవైపు బీజేపీలో ఇప్పటికే ఇద్దరు ఎమ్మెల్యేలు చేరిపోయారు, ఇంకా చాలా మంది క్యూలో ఉన్నటువంటి పరిస్థితి రెండు పార్టీలు. సో ఇవాళ ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ అయితే మాత్రం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే ఇవాళ కనిపిస్తుంది. కానీ అది కనపడనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఏం చెప్తుంది? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన పోటీ మాకు బీజేపీకే, కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని పోటీలో లేదని ఒక వ్యూహాత్మకంగా ఎత్తుగడ ఎత్తుకుంది బీఆర్ఎస్ పార్టీ. దీంతో ఇవాళ ఒక ఇండియా టీవీ CNX సంబంధించినటువంటి ఒపీనియన్ పోల్ కాదు, తెలంగాణలో ఇటీవల జరిగినటువంటి అనేక సర్వే ఏజెన్సీలు, ఓవైపు పెద్ద జాతీయ స్థాయి సర్వేలు అన్నీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీయే తెలంగాణలో అత్యధికంగా 9-10 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా క్లీన్ స్వీప్ ఇచ్చినట్టుగా మెజార్టీ అయితే వస్తున్నాయి. మొత్తం మీద 10 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి దక్కినా ఇక 7 స్థానాల్లో చెరి 3 ఒక ఎంఐఎం దక్కే అవకాశం ఉందనేది అంచనా. ఇది చాలా సర్వేలు ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి అనేక జాతీయ సర్వేలైనా లోకల్గా ఇస్తున్నటువంటి అనేక సెఫాలజిస్టులు, విశ్లేషణలు చేస్తున్నటువంటి అనలిస్టులు అందరూ కూడా ఇదే అంశాన్ని తెర మీద తీసుకొస్తారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రధానంగా 17లో 14 టార్గెట్ పెట్టినటువంటి సందర్భంగా కొంత ఉత్తర తెలంగాణ, సికింద్రాబాద్ ఇట్లా కొన్ని 2-3 స్థానాలు మినహా అక్కడ బీజేపీ గెలిచినా ఇంకా కొంత టీఆర్ఎస్ పార్టీ కొంత మెదక్ ఇటువైపు కొంత 1-2 సీట్లు గెలిచినా మిగతా మొత్తం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో క్లీన్ స్వీప్ చేసే అవకాశాలే కనిపిస్తున్నాయి. మరోవైపు రేవంత్ రెడ్డి అత్యంత వ్యూహాత్మకంగా ఇవాళ ఆయన క్లియర్గా చెప్తున్నాడు, నా రెఫరెండం, నా పాలనే ఈ ఎన్నికలకు రెఫరెండం అంటున్నాడు. సో రేవంత్ రెడ్డి రెఫరెండం ప్రకటించిన తర్వాత పెద్ద ఎత్తున ప్రజల్లో జోష్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే 6 గ్యారంటీలు చెప్పింది, 6 గ్యారంటీలు 4 గ్యారంటీలు ఇంప్లిమెంట్ అవుతున్నాయి. మరోవైపు దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మీద కొంత ఒక దృష్టి పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అది కూడా ఆ మేనిఫెస్టో త్వరలో రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర తెలంగాణ తర్వాత ఎంత మేర కాంగ్రెస్ పార్టీ వేవ్ వచ్చిందో తెలుసు. ఇప్పుడు భారత్ జోడో న్యాయ యాత్ర రాహుల్ గాంధీ చేపట్టబోతున్నాడు. ఆ న్యాయ యాత్రలోనే ఇవాళ మేనిఫెస్టో రిలీజ్ ఉండబోతుంది. ఆ మేనిఫెస్టో కూడా 5 ప్రధాన అంశాల మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టబోతుంది. అది కూడా ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేసేలాగా కొంత అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి ఇట్లా కొన్ని స్పెసిఫిక్ టాపిక్స్ మీద వాటి మీద కొంత ఇవాళ కార్యాచరణ సిద్ధం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇక ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇవన్నీ చేస్తామని చెప్పినట్టుగా గ్యారంటీలు ఇచ్చే విధంగానే కొంత జాతీయ స్థాయిలో కొంత ముందుకైతే కదులుతోంది. సో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు కైవసం చేసుకుంటుందో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. For more videos please watch hashtag.